Vallabhaneni Vamsi గారి విషయంలో ఏ పార్టీ కార్యకర్తనని తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పార్టీ కార్యకర్తే కాదు, లీడర్స్ కాదని, రాజకీయాల్లో మాట్లాడినప్పుడు రాజకీయంగా మాట్లాడితే బెస్ట్. ఎందుకంటే మనం వాళ్ళ ఇంట్లో లేడీస్ని వాటి గురించి బయటికి తీసుకొచ్చి ప్రస్తావిస్తే ఎప్పటికన్నా అది ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది ఇది ప్రధాన నిదర్శనం. ఇప్పుడు ఆ వల్లభనేని వంశీ మాత్రమే మాట్లాడాడని నేను చెప్పట్లేదు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కూడా వైసీపీ మీద మా వాళ్ళ జగన్ గారి యొక్క భార్య సతీమణి మీద కానీ, లేదంటే వాళ్ళ యొక్క అమ్మగారి మీద మన హోమ్ మినిస్టర్ గారు ఇంతకుముందు వ్యాఖ్యలు చేశారు, వంగలపూడి అనిత గారు, అలాగే kirakrp, వీళ్ళందరూ పర్సనల్గా వెళ్ళిపోతున్నారు అన్నమాట. రాజకీయంలో ఎంతవరకు, రాజకీయాలు మీ పార్టీ ఉన్నప్పుడు ఏం చేసింది, వాళ్ళ పార్టీ ఉన్నప్పుడు ఏం చేసింది, మేము ఇంత వెచ్చించాం, దీనికి ఎంత వెచ్చించాం, ఇది డెవలప్మెంట్, ఇది ఇది అని చూపించాలి. అలాంటి డిస్కషన్ చేయాలి తప్ప ఇంట్లో లేడీస్ని తీసుకొచ్చి అసభ్యంగా మాట్లాడడం అనేది చాలా తప్పు అనేది నాకు అనిపించింది. ఎందుకంటే నాకే కదా, అది అందరికీ అనిపించింది. మీకు ఎప్పుడన్నా చూడండి, నాకు ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు అయితే బాగా నచ్చుతారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏ ఇంట్లో లేడీస్ గురించి కూడా ఎప్పుడూ తప్పుగా మాట్లాడడం అయితే నేను ఎప్పుడూ చూడలేదు పవన్ కళ్యాణ్ గారు. జగన్ గారు కూడా ఎప్పుడన్నా సరే పవన్ కళ్యాణ్ గారు ఈ మూడో పెళ్ళి నాలుగో పెళ్ళి అని మాట్లాడారు తప్ప వాళ్ళ వైఫ్ల గురించి ఎప్పుడూ తప్పుగా మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటువైపు వాళ్ళ వైఫ్ గురించి కానీ ఇటువైపు లేడీస్ గారి గురించి కూడా ఎవరు మాట్లాడలేదు. పెద్ద తరహాలో ఉన్న వాళ్ళు ఎవరు అవతల యొక్క లేడీస్ గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ లేడీస్ గురించి ఎక్కువ మాట్లాడరు. కాకపోతే అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి యొక్క పర్సనల్గా టార్గెట్ చేయడం ఇవన్నీ జరిగినాయి. కానీ అవన్నీ ఓకే మైన్యూట్, వాళ్ళిద్దరికీ లేనిది మనకెందుకు, వాళ్ళిద్దరు కలిసిపోయారు కూడా అని. సో ఇలా రాజకీయంగా మాట్లాడుకోవడం తప్ప ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడడం అనేది చాలా తప్పు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు కూడా చాలామంది చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారి గురించి చాలా తప్పుగా మాట్లాడడం, ఏవో ఇంకా అవన్నీ చెప్పుకోవడానికి కూడా ఇదిగా ఉంటుంది. సో అవన్నీ మాట్లాడడం, లేదంటే టీడీపీ వాళ్ళ ఈ ప్రస్తుత హోమ్ మినిస్టర్ గారు కానీ, లేదంటే బండారు దత్తాత్రేయ అదే బండారు సత్యనారాయణ కానీ, మొన్న గాలి ముద్దు కృష్ణనాయుడు వాళ్ళ అబ్బాయి కూడా రోజా గురించి ఇలా అనడం, ఇవన్నీ చాలా తప్పు అనేది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే మనం రాజకీయంగా ఎదుర్కోవాలి, రాజకీయంగా మాట్లాడాలి తప్ప వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు లేదంటే వాళ్ళని శారీరకంగా నిందిస్తూ లేదంటే మానసికంగా తగ్గిస్తూ ఇలాంటివి చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. రాజకీయాల్లో ఇది ఎప్పటికీ మంచి విషయం అనేది కాదని చెప్పాలి. ఇంకా దీని మీద ఇంకా చెప్పాలంటే కొంచెం తెలంగాణ పాలిటిక్స్ బెస్ట్. తెలంగాణలో నువ్వేంటి నువ్వేంటి అనుకుంటారు తప్ప ఇంట్లో లేడీస్ వరకు అయితే వెళ్ళరు. ఆ విషయంలో తెలంగాణ పాలిటిక్స్ అయితే చాలా చాలా బెస్ట్ అని నా ఒపీనియన్.